సంవత్సరంలో మనం మన ప్రసార మాధ్యమాల ద్వారా లేదా ప్రింట్ మీడియా ద్వారా మనం ఒక వార్త చూసి ఉన్నాం. అదేమిటంటే, గ్లైఫోసైట్ అనే కలుపు మందుని మనం వాడుతున్నాం రౌండప్ అనే పేరుతో. ఆ కలుపు మందును వాడిన ప్రాంతాలలో పండిన పంటను తిన్నందువల్ల ప్రజలకి క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వ్యాధులు ప్రబలుతున్నాయని అమెరికన్ కోర్టులో మూడు రాష్ట్రాల రాష్ట్ర స్థాయి కోర్టులో కేసులు వేసినందువల్ల అక్కడ కోర్టులు తీర్పునిచ్చాయి. ఏమని? ఈ గ్లైఫోసైట్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, ఇది తయారు చేయడానికి ఉత్పత్తి చేయడానికి వీల్లేదు అని. దాన్ని గ్లైఫోసైట్ తయారు చేస్తున్నటువంటి కంపెనీ వారు సుప్రీంకోర్టుకు అప్లై చేసుకున్నారు అమెరికాలో. అమెరికన్ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే వాళ్ళ అప్పీల్ని కొట్టివేసింది. ఇది టీవీలను చూస్తున్న వాళ్ళకి, పేపర్లు చూస్తున్న వాళ్ళకి పాత జ్ఞాపకంగా గుర్తుండి ఉంటుంది. మెయిన్ హెడ్డింగ్స్లో వచ్చింది, ఈనాడులో, జ్యోతులు, అలా ప్రధాన మీడియా అంతా కూడా మెయిన్ హెడ్డింగ్లో వచ్చింది. వచ్చిన తర్వాత చాలా కాలం గడిచిపోయి ఇవాళ ఇరవై ఏళ్ళు గడిచిన తర్వాత ఇవాళ మనం తిరిగి ఆలోచించుకుంటే మన తెలుగు గడ్డ మీద తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భూమాత శరీరాన్ని మనం గ్లైఫోసైట్తో తడపని నేల ఉందా అంటే ఎత్తుక్కోవాల్సిందే ఉంది. అడవి ప్రాంతం తప్ప ఎత్తుక్కోవాల్సే ఉంది. నేను మీకు ఏం గుర్తు చేస్తున్నానంటే, గ్లైఫోసైట్ అనే కలుపు మందుని రౌండప్ పేరుతో భూమి మీద చల్లితే ఆ ప్రాంతంలో పండిన పంటలోకి ఆ ఆ విషరసాయనం చేరి సుమారు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల దీర్ఘకాలంలో క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది అని అభివృద్ధి చెందింది ప్రపంచంలోనే అని చెప్పుకునే ఆ అమెరికా దేశంలోని కోర్టులే ప్రకటిస్తే, వాళ్ళ కంపెనీ ఉత్పత్తుల్ని మనం వాడుకుంటూ ఉంటే ఇది మనకు కానీ లేదా మన పిల్లలకు కానీ భవిష్యత్ తరాలకు కానీ ప్రమాదంగా మారుతుందేమో, పరిశీలించాల్సిన బాధ్యత మనది కూడానేమో ఆలోచించండి అని ఈ సభావేదిక నుంచి సుఫల యాత్ర మీ దృష్టికి తీసుకొస్తూ ఉంది. అలాగే మీకు మరొక అంశం కూడా గుర్తుంద గుర్తుండే ఉంటుందని గుర్తు చేస్తున్నాను. పెద్దవాళ్ళు ఉన్నారు అందరూ. మనం చిన్నవాళ్లుగా ఉన్న రోజుల్లో మన సోషల్ మాస్టర్ గారు ఒకటి చెప్పారు మనకి, భారతదేశంలోనే సుసంపన్నమైన వ్యవసాయ రాష్ట్రం ఏదైనా ఉందంటే అది పంజాబ్ అని. పెద్దవాళ్ళందరికీ గుర్తొచ్చి ఉంటుంది. నిజమే, గడిచిపోయినాయి, అరవై ఏళ్ళు దాటిపోయిన వాళ్ళుగా మనం ఉన్నాం.
ఇవాళ ఇవాళ కూడా భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా పంజాబ్ ఉంది అని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఏ రూపంలో? భారతదేశంలోనే క్యాన్సర్ కేసుల్లో నెంబర్ వన్ స్టేట్ ఏదని పరిశీలించి మన వాళ్ళు అనౌన్స్ చేసింది ఏంటంటే పంజాబ్ రాష్ట్రము అని. పంజాబ్ నుంచి ఢిల్లీకి ఇవాళ ఉచితంగా క్యాన్సర్ ట్రైన్ నడుస్తూ ఉంది. క్యాన్సర్ పేషెంట్స్ అంతా టికెట్ లేకుండా వెళ్ళొచ్చు రావచ్చు అని. నెంబర్ వన్ వ్యవసాయంలో ఉన్న పంజాబ్ రాష్ట్రం క్యాన్సర్లో నెంబర్ వన్గా మారితే మనం ఆలోచించాల్సిందిగా మన ఎదురుగా ఉండే అంశం ఏంటంటే అది ఎక్కడో సుదీర్ఘమైన పంజాబ్ కదా కాదు. ఇవాళ భారతదేశంలో అందరికీ అన్నం పెట్టి అన్నపూర్ణ ఎవరో అనే ప్రశ్న వేస్తే మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశే అన్నం పెట్టేది. తప్పట్లు కొట్టకండి మిత్రులారా, కొంచెం ఆలోచించి చూడండి. ఇలా తప్పట్లు మనతో కొట్టించుకున్న పంజాబ్ ఇవాళ క్యాన్సర్లో నెంబర్ వన్గా ఉంది. మనమే నెంబర్ వన్ అంటే సంతోషపడుతున్నాం. సంతోషం మరొక భయానక వాతావరణాన్ని కల్పిస్తుందేమో, కొంచెం ఆలోచించుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉందేమో అని సుఫల యాత్ర మీకు ఆలోచించమని కోరుతా ఉంది.